అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా సవినీయంగా కోరుకుంటున్నాను. ఇక వీడియో పరంగా మనందరూ మాట్లాడుకుంటే గనక ఏదైతే ఈ హరిహర వీరమల్లు సినిమా రివ్యూస్ ఏ విధంగా వస్తున్నాయో మనందరూ చూస్తున్నాం. అలాగనే Harihara Veeramallu cinema release event ఫంక్షన్లో మన పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడారో మనందరూ కూడా విన్నాం. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు ఈ హరిహర వీరమల్లు సినిమా మీద. ఎంత కష్టపడితే ఒక సినిమా రూపాంతరం చెందుతుందో, ఒక సినిమా తెర మీదికి రావాలి అంటే ఎంతో కష్టం ఉంటుంది. ఆ సినిమా వెనకల టెక్నీషియన్స్ తీసుకున్నా, లైక్ లైట్ బాయ్స్ తీసుకున్నా, నటీనటులను తీసుకున్నా, అలాగనే ప్రొడక్షన్ బాయ్స్ తీసుకున్నా, ఈ విధంగా చాలా మంది కష్టార్జితమే ఒక సినిమాగా రూపాంతరం చెందితే ఆ యొక్క సినిమా ఈవెంట్ ఫంక్షన్లో మనము ఎంత హుందాగా మాట్లాడాలి. పైగా నటుడే కాకుండా ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు ఇటువంటి రెచ్చగొట్టే కామెంట్స్ చేయడం వల్ల మరి పవన్ కళ్యాణ్ నష్టపోతాడో లేదో మనకైతే తెలియదు, కానీ ఎంటైరు సినీ పరిశ్రమ ఏ మేరకు నష్టపోతుంది అనేది ఇంకా ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైతే ఒక సినిమా వేదిక మీద రాజకీయ పార్టీలను ఇంకా మిళితం చేస్తూ ఏ విధంగా కామెంట్స్ చేస్తున్నారో దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సినిమా పరిశ్రమ వేరు, రాజకీయాలు వేరు. కానీ ఈ నటీ నటులు అని చెప్పాలా, దర్శక నిర్మాతలు అని చెప్పాలా, అధిక శాతము రాజకీయాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ రాజకీయాలు వాళ్ళ వ్యక్తిగతం వరకే పరిమితం చేస్తారా అంటే కాదే. ప్రతిపక్షాన్ని విమర్శించే క్రమంలో వీళ్ళు చేస్తున్న కామెంట్స్ ఏంటివి, తద్వారా చలనచిత్ర పరిశ్రమ ఏం కోల్పోతుంది అనేది ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తక్కువ క్యాడర్ లేరు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు, వైసీపీ పార్టీని అభిమానించే వాళ్ళు దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఉంటే ఆ ఫార్టీ పర్సెంట్ ఓటర్స్ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు కామెంట్ చేస్తే ఈ సినిమా పరిశ్రమకు సంబంధించిన నటీనటులు కానీ, దర్శక నిర్మాతలు కానీ, లేకపోతే పెయిడ్ ఆర్టిస్టులు కానీ, జూనియర్ ఆర్టిస్టులు కానీ వాళ్ళు చేస్తున్న కామెంట్స్ వల్ల మరి నష్టపోతుంది ఎంటైరు సినిమా పరిశ్రమ అని గుర్తించాలి. వైసీపీ పార్టీని విమర్శిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఏ ఏ ఫిల్మ్ ఈవెంట్స్ ప్లాట్ఫామ్ నుంచి మీరు చేసిన కామెంట్స్ ద్వారా మీరు ఏం కోల్పోయారో అని చెప్పి తెలుసుకొని కూడా మళ్ళీ కామెంట్ చేస్తున్నారు అని అంటే నిజంగా నటీనటుల ఎండుకొని కళామాతల్లిని మీ చేతులతో మీరే ఇంకా చంపేసుకుంటున్నారు. ఎవరో దీనికి కారణాలు కాదు, మీకు మీరుగా చంపేసుకుంటున్నారు. ఈ కోవలో చూసుకుంటే ఆ రిపబ్లిక్ సినిమా దగ్గర నుంచి, ఆ భైరవ సినిమా దగ్గర నుంచి, ఇంకా చెప్పనక్కర్లేదు, హరిహర వీరమల్లు చాలా ఉన్నాయి ఈ సినిమాలు, లైలా ఇటువంటి సినిమాలు చాలానే ఉన్నాయి. కాబట్టి కళామాతల్ని బతికించుకోండి. ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించి కోట్ల కోట్లు సంపాదించేసుకున్నారు. ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ బాయ్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, లైట్ బాయ్స్ కావచ్చు, దర్శకులు కావచ్చు, లేకపోతే బయ్యర్స్ కావచ్చు, వీళ్ళ యొక్క బతుకు చిత్రాన్ని ఒకసారి చూసుకుంటే గనక ఈ యొక్క నటీనటులు చేస్తున్న కామెంట్స్ వల్ల మరి ఏ విధంగా వాళ్ళు నష్టపోతున్నారో ఒకసారి సినీ పరిశ్రమకు సంబంధించిన పెద్దలు కూడా ఆలోచించాలి. రాజకీయాలు వేరు, సినిమా పరిశ్రమ వేరు అని చెప్పి ఆలోచించి ఈ యొక్క సినిమా ఈవెంట్స్ స్టేజ్ మీద నుంచి రాజకీయ విమర్శలు చేయకుండా చూసుకుంటే ఇంకొన్ని కాలాల పాటు కళామాతల్ని బతికించిన వాళ్ళం అవుతాం. ఈ హరిహర వీరమల్లు సినిమా రివ్యూ చెప్పితే చాలు, ఇంకా ఏ విధంగా ఈ జెండా కూలీసు విరచకబడుతున్నారో. సినిమా బాగుందంటే బాగుంది అంటారు, బాగలేదు అంటే బాగలేదు అనే అంటారు. దాన్ని బాగలేకపోయినా బాగుంది మీరు ఇదే చెప్పాలి అనే స్థాయికి మీరు దిగజారిపోతున్నారు. మా హీరోని మీరు ట్రోల్ చేస్తారా అనేసి ఏదైతే కొంతమంది ఈ జెండా కూలీసు బయటకు వచ్చి మాట్లాడుతున్నారో, ఈ జెండా కూలీసుకు ఒకటే చెప్తున్నది, ఏ నటీనటుడైనా కూడా ఆ నటీనటుడికి సంబంధించిన సినిమా కంటెంట్ ఉంటే ఎంతమంది ఆ సినిమాని ట్రోల్ చేసినా సక్సెస్ అవుతుంది. అసలు హరిహర వీరమల్లులో కంటెంటే లేదు, పైగా ఆయన చేసిన విమర్శలు ఏంటియో వాటి రీత్యా చాలా ప్రభావం పడింది ఆ సినిమా మీద. కాస్త పవన్ కళ్యాణ్ గారు నోరు అదుపు చేసుకొని ఉంటే కనీసము కనీసము గట్టెక్కే ప్రయత్నమైనా చేస్తుండేది ఆ సినిమా. ఇప్పుడు మీ హీరోని ఎవరైనా విమర్శిస్తే మిమ్మల్ని చచ్చేదాకా వదిలిపెట్టము అని ఏదైతే వెంటబడి మరి మీరు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారో ఆ వ్యాఖ్యలు చూసినాక అర్థమవుతుంది ఏంటి అంటే మీ యొక్క హీరోతో పాటు మీ యొక్క పిచ్చి కూడా పీక్స్కి వెళ్ళిపోయింది కాబట్టి ఏమి చేయలేని పరిస్థితిలో ఇంక ఇటువంటి కామెంట్సే చేస్తూ ఉంటారు. నిన్న చూసాం, వాడెవడో గబ్బర్ సింగ్లో ఒకడు చేశాడు కదా సైడ్ క్యారెక్టర్, వాడు మాట్లాడుతున్న మాటలు ఎట్టగా ఉన్నాయంటే వాడిని చూడడానికే పెద్ద దున్నపోతు లెక్కన ఉంటాడు వాడు, వాడు అవతారము, వాడు వైసీపీ నా కొడకల్లారా అనడం కావచ్చు, అలాగే రోజమ్మని పంది అనడం కావచ్చు, అలాగే నేను శ్యామల గారిని శ్యామల గారిని మాట్లాడే విధానం కావచ్చు, ఇవన్నీ చూసినాక అరే ఏమి చేతగాని ఇటువంటి లుచ్చా వెధవలు మహిళల మీద కామెంట్ చేయడానికి ముందుకు వస్తున్నారు అని అంటే మీరు మగాళ్ళ లేకపోతే తేడాగాళ్ళ లేకపోతే మాడగాళ్ళ అనిపిస్తుంది. ఒక ఆడ మనిషిని మనం ఏ విధంగా కామెంట్ చేస్తున్నామో ఆలోచించకుండా నువ్వు మైకుల ముందు మాట్లాడుతున్నావు అంటే ఫర్దర్గా నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంకా అలాగనే ఉంటారేమో అనిపించింది. ఎందుకంటే నీ అవతారము చూస్తే అర్థమవుతుంది, నువ్వు ఒక దున్నపోతులాగా అచ్చొచ్చిన ఆంబోతులాగా నువ్వు కడుపు అన్నం తినకుండా పెంట తిని పెరిగినావు కాబట్టి నీకు ఆ హైట్ వెయిట్ వచ్చింది. కాబట్టి ఇంకా నువ్వే అంత హైట్ వెయిట్ ఉండి ఆతి దున్నపోతు తీరంగా అచ్చొచ్చిన ఆంబోతులాగా ఉంటే ఇంకా నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏ స్థాయిలో ఉంటారా? కూర్చొని తినేది కదా. మీరు వెళ్ళి ఆడికి ఈడికి భజన చేసుకుంటూ, ఆడికి ఈడికి సలాం కొట్టుకుంటూ, ఆడి కింద ఈడి కింద ఇంకా కొంతమంది పేడ్ ఆర్టిస్టులను తార్చుకుంటూ బతుకుతూ ఉంటూనే కదా మీరు ఆ స్థాయికి వచ్చారు. మెగా ఫ్యామిలీ భజన చేయకపోతే మీ బతుకులు లేవు. కాబట్టి ఇష్టానికి మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా మీ బతుకులు ఎంత నీచాతి నీచానికి, ఎంత ఘోరాతి ఘోరానికి దిగజారిపోయాయో. మీలాంటి బ మీలాంటి లుచ్చా బతుకుల జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది, లేకపోతే వైసీపీ పార్టీ గురించి మాట్లాడేది. పెంట తినే పందులంతా ఏకమైపోయి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసేసారో, తెలంగాణ నుంచి వచ్చిన కొంతమంది జూనియర్ జూనియర్ ఆర్టిస్టులు అయితే పత్తాన లేరు. జనసేన పార్టీ పక్క ప్రచారం చేసిన ఎదవలు, ఎదవ యమ్ములు. రోజు రోజుకు కూడా ఆంధ్ర రాష్ట్రము ఆర్థికంగా ఎంత పతనం అవుతున్నప్పటికీ కూడా మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఇక ఎటువంటి వ్యాఖ్యలైనా చేయడానికి మీ బతుకులు ఇంకా అంతకు దిగజారిపోతున్నాయి అని అంటే ఇంకా ఏమనాలి? ఇంకా కిరణ్ రాయల్ గారి గురించి అస్సలు చెప్పనక్కరే లేదు. నైఫ్, వైఫ్, కైఫ్, లైఫ్ అనుకుంటా వాడు ఏ విధంగా దొరికిపోయాడో వాడి నోటితోనే వాడే చాలా ఛానల్లో చెప్పారు. ఆ యొక్క వీడియో కూడా ఇంకా ఏ విధంగా సర్క్యులేట్ అయిందో మనందరం చూసాం. అమ్మా వైసీపీ సోషల్ మీడియాతో పెట్టుకోకూడదు, పెట్టుకుని ఇంకా ప్రాణాలు పోవాలి సార్ అన్నట్లు మాట్లాడిన ఈ యొక్క కిరణ్ రాయల్ గాడు వాడు ఏం కామెంట్ చేస్తున్నాడు అని అంటే, వైసీపీ సోషల్ మీడియా మా ముందర తూచంట. నిజమేరా, నువ్వు తూచు, నీ పార్టీకి నువ్వు తూచు కాబట్టి నిన్ను కరేపాకు వాడినట్టు వాడి పక్కన పడేశాడు. నీలాంటి లత్కోర్గాళ్ళు, లుచ్చాగాళ్ళు, లోఫర్గాళ్ళు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల గురించి, సోషల్ మీడియా గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు అని అంటే ఎందుకురా మీ బతుకులు? ఓసారి ఆలోచించండి. లైఫ్, వైఫ్, కైఫ్ అన్నీ పోయినా పక్కకి నీలాంటి దరిద్రులు, నీలాంటి మూడాకోర ఎదవలు రాజకీయాలు చేయను ఇంకా సంకలు గుద్దుకుంటూ వచ్చేస్తారు జనాల్లోకి. సిగ్గు శరాలు ఉంటే గనక పశ్చాత్తాపడి చేసిన తప్పును సర్దిద్దుకొని నెక్స్ట్ ఈ విధంగా జరగకూడదు అని చెప్పేసేసి మంచి భావాలతో రాజకీయాలు చేయకుండా మళ్ళీ అదే పెంటను అదే కంపును ఇంకా ఒంటికి పూసుకొని ఇంకా మీడియా ముందుకొచ్చి నువ్వు వాగుతున్న బెదవవాగుడు ఏదైతే ఉందో నిజంగా జనాలైతే దగ్గరలోనే మీలాంటి వాళ్లకు చెప్పులతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నది వాస్తవం. అంతేకాకుండా ఈ యొక్క కిరణ్ రాయల్ గాడు ఏమంటున్నాడు అంటే, ఆ హరిహర వీరమల్లులో ఒక సీన్ ఉందంట, ఒక పులి సీను. సీన్ మీరు గమనించారా? మామూలుగా వైసీపీ కార్యకర్తలు వాళ్ళ నాయకుడిని పులి పులి అంటారు కదా, ఆ పులిని మా పవన్ కళ్యాణ్ గారు ఇలా చూస్తే చాలు మూసుకొని కూర్చో అని అర్థం అంట. అవునారా? ఆ నక్కది ఉంది కదా, మరి ఆ నక్కని మామూలుగా నక్కని ఎవరిని అంటారు అందరికీ తెలుసు కదా, నక్క జిత్తుల బాబు నారా బాబు అని చాలా మంది అంటారు కదా. అందుకని ఆ ఎపిసోడ్కు నక్కను పెట్టుకొని ఆ నక్క ముందర ఇంకొక కుక్క తల పెట్టుకొని ఆ ఫోటోలను ఇంకా సోషల్ మీడియాలో తిప్పుకుంటూ ఎలివేషన్స్ ఇచ్చుకుంటున్నారా మీ బతుకులకు. అందుకేరా పెద్దలు అంటారు, నక్కకు నాగలోకానికి చాలా తేడా ఉంది. కుక్క పులి చర్మాన్ని కప్పుకున్నంత మాత్రాన కుక్క పులి అవ్వదు కదా. ఈ ఈ నీతి కూడా తెలియకుండా ఎలా చేస్తున్నారా మీరు రాజకీయాలు? ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పనక్కర్లా. ఈ హరిహర వీరమల్లు సినిమా తీయడానికి కారణాలు ఏంటి అని అంటే, ఈయన సనాతన ధర్మకర్త అనేసి ఏదైతే ఒక బ్రాండ్ వేసుకున్నాడో ఆ సనాతన ధర్మకర్త హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో ఇంకా ముస్లింలను దోషులుగా చూపిస్తూ ముస్లింల యొక్క క్యారెక్టర్ను అసాసినేట్ చేసే విధంగా ఏదో పొడిచేద్దాం, ఏదో కుమ్మేద్దాం అనేసి అనుకొని ఏదైతే ఈ సినిమా తీశాడో, ఈ సినిమా తీసిన తర్వాత కుదేలైంది మీరేరా, మీరు తవ్వుకున్న గోతులో మీరే పడి సచ్చారు అనేసి ఈ అర్థాన్ని గమనించుకోండి. అంతేకాకుండా ఈ టికెట్ల రేట్లు అర్ధాంతరంగా పెంచుకునేసేసి దానికి మళ్ళీ జిఎస్టీ యాడ్ చేస్తూ ఇటు తెలంగాణ ఇటు ఆంధ్ర రెండు కలిపి ఏ విధంగా ఇంకా లేపుతున్నారో ఆ సినిమాని, ఏదో శవాన్ని ఊరేగిచ్చినట్టు ఇంకా డప్పులు కొట్టుకుంటూ సినిమా చూడండి సినిమా చూడండి అని చెప్పి ఇంకా ఏ విధంగా ఈ సైనిక్స్ అడకదింటున్నారో రోడ్ల మడి కూడా మనం చూస్తూనే ఉన్నాం. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు పెద్దోళ్ళు. ఖచ్చితంగా మీరు ఏదైతే వినాశాలకు విధ్వంసాలకు పాల్పడుతున్నారో కొన్ని రోజులే ఆ యొక్క ఈవెంట్లో ఆ పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే విధానం చూడాలి. ఒక బాధ్యత కలిగిన డిప్యూటీ సీఎం కావచ్చు, ఒక బాధ్యత కలిగిన పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఇంకా రెచ్చగొట్టి మీరు కొట్టండి ఎల్లి అని ఏ విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయో అదే వ్యాఖ్యలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు చేసి ఉంటే గతంలో, లేదు ఇప్పుడైనా సరే మీ మిమ్మల్ని ఎవరైనా అనవసరంగా మాట్లాడినా, అనవసరంగా ఒక మాట అన్నా, మీ తప్పు లేకపోయినా మిమ్మల్ని వెంబడించి వేధిస్తున్నా కూడా వెనక ముందు చూడకుండా కొట్టండి అని ఒక పిలుపునిచ్చారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ బతుకులు ఇక ఎక్కడుంటాయి కూడా అర్థం కాదు. ఈరోజు ఏదైతే కొన్ని వాగుతున్నాయో, ఈ కూపస్థాన మండుకాలు ఏవైతే వాగుతున్నాయో యాక్చువల్గా కూపస్థాన మండూకాలు అని అంటే ఇవే. వీటికి పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవరు తెలీదు, ఈ మెగా ఫ్యామిలీ తప్ప ఇంకెవరు తెలీదు. వీళ్ళు మాత్రమే బాయిలో కప్పలుగా బతుకుతూ ఉంటారు. వీళ్ళకి రాజకీయాల గురించి తెలుసా, సామాజిక న్యాయం గురించి తెలుసా, లేకపోతే బాధ్యతలు తెలుసా, సమాజం పట్ల బాధ్యతలు తెలుసా అని అంటే తెలవు వీళ్ళ బతుకులకు. యాక్చువల్గా వీళ్ళు బాయిలో కప్పలు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఆ బాయి దాటకుండా ఒక బౌండరీ గీసేసేసుకొని దాంట్లో ఇంకా ఈగోని కూడా మిళితం చేసుకుంటూ ఎదుటోళ్ళ మీద విరుచుకపడమే వీళ్ళ యొక్క దిగజారుడు స్థాయికి నిదర్శనం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దాడులు కావచ్చు, హత్యా రాజకీయాలు కావచ్చు, అలాగనే ఈ టికెట్ల పెంపుదల గురించి వీళ్ళు ఏ విధంగా నాటకాలు ఆడుతున్నారో ఇవన్నీ చూసినప్పుడు ప్రజలు కూడా ఒక అంచనాకు వచ్చేసారు. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో రైతు కష్టాలు ఏ విధంగా ఉన్నాయో, మామిడి రైతులకు గిట్టుబాటు ధర పెంచలేని మీరు, అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైందో ఆ యొక్క రైతులకు ఎరువులు అందుబాటులో ఉంచకుండా మరి ఏ విధంగా కథలు పడుతున్నారో, అంతేకాకుండా నకిలీ విత్తనాలు ఇంకా ఏ విధంగా మార్కెట్లో చలామణి అవుతున్నాయో వీటి గురించి బాధ్యతగా మరి ఈ జన సైనిక్స్ కానీ ఈ జెండా కూలీలు కానీ ఏమైనా వాటి మీద పోరాటం చేస్తారా అని అంటే చెయ్యరు. బాధ్యత లేదు, సమాజం పట్ల వీళ్ళకు బాధ్యత ఉండదు, అలాగనే రాజకీయాల పట్ల వీళ్ళకు బాధ్యత ఉండదు. వీళ్ళ కేవలం పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ వీళ్ళ గురించే ఇంకా ఎటువంటి అరాచకాలకు పాల్పడుతూ ఉంటారో, ఎంత నీచానికి దిగజారిపోయి వీళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు అంటే, పోనీ వీళ్ళ ఇంట్లో ఏమన్నా ఫ్యామిలీస్ ఏమన్నా అంత బాధ్యతగా చూసుకుంటారా అంటే చూసుకోరు చూసుకోరు. ఈ జెండా కూలీస్లో చాలా మందికి కూడా పొట్టకూటికి కష్టపడుకుంటూ పొట్ట గడవని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా బాధ్యత మర్చిపోయి, కుటుంబ బాధ్యతను మర్చిపోయేసేసి ఏదైతే ఇంకా మా నాయకుడే మాకు సర్వస్వము అనుకుంటా వాడేమో ఎదుగుతాడు, ఆ నాయకుడేమో ఎదుగుతాడు, కానీ వీళ్ళ బతుకులు అక్కడే నిలబడిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారిని మేము సపోర్ట్ చేస్తాం, అభిమానిస్తాం, ఆరాధిస్తాం, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం. అదే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఒక మాట అంటే ఇంకా వాళ్ళ భర్తం పట్టేదాకా మేము ఊరుకోము. అయినప్పటికీ ఏ రోజు కూడా మా కుటుంబ బాధ్యతలను మేము విస్మరించి మేము అడుగులు ముందుకేయం. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే ఫస్ట్ ఆయన మా కుటుంబం గురించి, కుటుంబ యోగక్షేమాల గురించి అడిగి కనుక్కోవడమే కాకుండా ఆయన మాట్లాడే మాట ఏంటి అంటే, ఫస్ట్ కుటుంబాన్ని చూడండి, పిల్లల్ని బాగా చదివించండి, వాళ్ళకు చదువే మనం ఇచ్చే ఆస్తి. ఆయన చెప్పే మొదటి మాట అదే. మీలాగా మీ నాయకుల్లాగా కొట్టండి, పొడసండి, నరకండి, చీల్చి చండాడండి అనేసి కానీ రెచ్చగొడితే ఈరోజు మాట్లాడే వాడితో సహా ఎవ్వడూ ఉండడు ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి మా నాయకుడితో మీరు పోల్చుకోకంటారా. మళ్ళీ చెప్తున్నా, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
పవన్ కళ్యాణ్కు జగన్మోహన్ రెడ్డి గారికి. పవన్ కళ్యాణ్ నక్కైతే జగన్మోహన్ రెడ్డి గారు నాగలోకం. ఇలాంటి లోఫర్ ఎదవలు, మీలాంటి బ్రోకర్ ఎదవలు మాట్లాడినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ పడిపోతుందా అంటే పడిపోదు. అంటే ఒక విధంగా మీ బతుకులకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాస్త హెల్ప్ అవుతున్నారు అని అంటే ఒకసారి ఆలోచించండి రా. తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఈ లుచ్చా వెదవలకు చెప్తున్నా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.